Hi, hello, welcome back to MANA ARADHYA TV. మనం ఒక స్ప్రింక్లర్తో 3 ఎకరాల నువ్వు పంట వేసినామని అందరికీ గత వీడియోలో చెప్పడం జరిగింది. అయితే మన నువ్వు పంటలో చాలా రకాలైనటువంటి ఆకుకూరలు మొలిసినాయి. అది ఎటువంటి విత్తనాలు అగ్గకుండానే ఆకుకూరలు మొలిసినాయి. మరి ఆకుకూరల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆకుకూరలు ఎంతగానో ఉపయోగపడతాయి హెల్త్కు. అలాంటి ఆకుకూరల్ని ఈ రోజుల్లో చాలా తినడం మానేసారు. నాన్ వెజ్కు చాలా అలవాటు పడ్డారు కాబట్టి జనాలు. మరి ఆకుకూరలు తింటే ఎటువంటి ఉపయోగాలు ఉంటాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మన చేనులో మాత్రం చాలా రకాలైనటువంటి ఆకుకూరలు ఉన్నాయి. అవి కొంతమందికి తెలియదు. అలాంటివి ఇప్పుడు నేను చూపించబోతున్నాను. నేను కూడా ఎక్కువగా ఆకుకూరలే తింటాను. వారానికి ఓ 3 సార్లు అయితే ఆకుకూరలే తింటాను. 2 రోజులకు ఒకసారి ఆకుకూరను అయితే కంపల్సరీగా మా ఫ్యామిలీ మొత్తం తింటాం అన్నమాట. అయితే ఇక్కడ ఎటువంటి మందులు వాడకుండా ఇది నేచురల్గా పెరిగినటువంటి ఆకుకూరలు అనమాట. అంటే జనరల్గా మనం ఆకుకూరలు పెంచే వాళ్ళు కొంతమంది వాటికి మందులు వాడతారు. కానీ ఇక్కడ నువ్వు పంటలో మిక్సింగ్గా మొలిచినాయి కాబట్టి, విరివిగా మొలిచినాయి కాబట్టి అది వాటికి ఎటువంటి మందు కొట్టలేదు. ఇప్పటికి కూడా నువ్వు పంటకు కూడా ఎటువంటి మందులు పిచికారి చేయలేదు. అందువలన ఇది తినడం వల్ల చాలా హెల్త్కి కూడా మంచిది. ఇటువంటి మందులు కొట్టని ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇప్పుడైతే మనము ఆకుకూరలు ఏమేమి ఉన్నాయనేది ఒకసారి వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ఒక మంచి ఆకుకూరను అయితే పరిచయం చేయబోతున్నాను. మన చేనులో చూడొచ్చు, ఇప్పుడు పిచ్చి మొక్కల కన్నా ఎక్కువ ఆకుకూరలే మొలిచినాయి. ఈ కనబడేటి అన్నీ కూడా ఆకుకూరలే. మీకు అవి చూపిస్తాను ఏమేమి అనేది. ఇప్పుడైతే ఒక ఎన్నో పోషకాలు ఉన్నటువంటి ఆకుకూరను అయితే ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి మీరు, ఇది ఒక రకమైనటువంటి ఆకుకూర. దీన్ని పునర్నావ అంటారు. మనం తెలుగులో తెల్ల గల్జేరు అని పిలుచుకుంటాం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పేర్లను పిలుచుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా తెల్ల గల్జేరు అన్నమాట. ఇదంతా చాలా విరివిగా మొలిచింది, ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ. అయితే ఈ ఆకుకూర గురించి కొంచెం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ ఆకుకూరలో చాలా రకాలైనటువంటి పోషక విలువలు ఉన్నాయి. మనము కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు ఇది ఎక్కువగా తింటారు. తర్వాత వేడి నీళ్ళల్లో వేసుకొని ఆ వాటర్ని తాగితే కిడ్నీ స్టోన్స్ అనేది కరిగిపోతాయి అన్నమాట. అది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. అలాగే కొన్ని రకాలైనటువంటి క్యాన్సర్లను ఇది ఈ ఆకుకూర నయం చేస్తుంది. బ్లడ్ క్యాన్సరు, తర్వాత పేగుల్లో వచ్చేటటువంటి కొన్ని రకాలైనటువంటి క్యాన్సర్లు ఈ ఆకుకూర మాత్రం, ఈ ఆకుకూర కొంచెం 50% నయం చేస్తుందని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. సో అందువల్లనే ఈ ఆకుకూరల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కాకపోతే మనకు తెలియక చాలా మాంసానికి అడిక్ట్ అయ్యి నాన్ వెజ్ తినడం జరుగుతుంది. అయితే మీకు ఇంకొక ఆకుకూరను కూడా మీకు పరిచయం చేస్తాను ఒకసారి. ఇది ఇది ఒక రకమైనటువంటి ఆకుకూర. దీన్ని చక్రవర్తి కూర అని అంటారు కొన్ని ప్రాంతాల్లో. మన సైడ్ మాత్రం చక్రం కూర అంటారు. దీన్ని రాకెట్ లీఫ్ అని కూడా అనడం జరుగుతుంది. దీని ఉపయోగాలు తెలుసుకుందాం మనం. ఇది ఇప్పుడు మన చేనులోనైతే చాలా ఉంది. ఇది మన చేనులోనైతే చూడొచ్చు, మొత్తం దాదాపు అయితే ఇదే ఆకుకూర ఉంటుంది. అది మీకు చూపిస్తాను. మరి ఆకుకూరలు ఇదంతా కూడా ఇదే చక్రవర్తి కూర, చక్రం కూర. చాలా ఉపయోగాలు ఉంటాయి దీంతో. దీంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ ఆకుకూర యొక్క ఔషధ గుణాలు ఏంటంటే, ఇప్పుడు రక్తహీనత తక్కువ ఉన్న వాళ్ళు ఈ ఆకుకూర తింటే బాగుంటుందని చాలామంది డాక్టర్లు చెప్తూ ఉంటారు. మనకు మంతెన సత్యనారాయణ రాజు గారి వీడియో చూసినా కానీ తెలుస్తుంది. సో ఈ ఆకుకూరనైతే మేమైతే వారానికి 1 లేదా 2 సార్లు తీసుకుంటాం ఖచ్చితంగా. చాలా బెనిఫిట్స్ ఉన్నటువంటి ఆకుకూరల్ని మనం ఎప్పుడు వదులుకోవద్దు. 2 రకాల ఆకుకూరలు అయితే చూపించిన, ఇప్పుడు మరొక ఆకుకూరనైతే చూపించబోతున్నా. ఇది ఇక్కడ చూడొచ్చు. ఇది మనకు కొన్ని ప్రాంతాల్లో కొన్ని పేర్లతో పిలుచుకుంటారు, కానీ దీన్ని చెంచల కూర అని అంటారని నేను యూట్యూబ్లో చూసిన. ఇది కూడా చాలా మన చేనులో చాలా వరకు ఉంది. ఈ ఆకుకూర కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి, ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆకుకూరనే. ఇది కూడా చాలా మన చేనులో చాలా మొలిచింది. దీనివల్ల కూడా పోషకాలు చాలా వరకు మనకు అందుతాయని తెలుసుకున్నాను. అయితే సో అలాగే ఇంకొక రకమైనటువంటి ఆకుకూరను ఇప్పుడు చూపించబోతున్నా. చూడొచ్చు, ఇక్కడ చాలా రకాలైనటువంటి ఆకుకూరలు అయితే ఉన్నాయి మన చేనులో. ఇది ఇంకొక రకమైనటువంటి ఆకుకూర కనిపిస్తుంది ఇక్కడ. ఇది అయితే ఇప్పుడు కరెక్ట్గా చూడండి ఒకసారి. ఇది నాలుగో రకమైనటువంటి ఆకుకూర, మన చేనులో మొలిచినటువంటి ఆకుకూర. దీన్ని గంగవల్లి కూర అని అంటారు. వేరే వేరే ప్రాంతాల్లో చాలా పేర్లతో పిలుచుకుంటారు, కానీ మన సైడ్ మాత్రం గంగవల్లి కూర అంటారు. ఇది పప్పుల్లో వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆకుకూరనే ఇది కూడా. ఇది కూడా మేము వారంలో ఒకసారి 2 సార్లు తింటాం ఖచ్చితంగా మా ఫ్యామిలీ మొత్తం. వరకైతే 4 రకాల ఆకుకూరలు చూపించిన, ఇప్పుడు మరొక ఆకుకూరను చూపిస్తాను. ఇది అందరికీ తెలిసిన ఆకుకూరనే, జనరల్గా మనం అందరం కూడా తింటాం, మార్కెట్లో దొరుకుతుంది. ఇదే తోటకూర. మన సైడు పచ్చకూర అంటారు, కొన్ని ప్లేసుల్లో వేరే రకాల పేర్లతో కూడా పిలుస్తారు. ఇది తోటకూర అన్నమాట, మనకు మార్కెట్లో దొరుకుతుంది.
దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి, మనందరికీ తెలుసు. అది రెగ్యులర్గా అందరు తింటారు కాబట్టి దాని గురించి మాత్రం అందరికీ తెలుసు. ఇది కూడా మన చేనులో చాలా చోట్ల మొలిసింది. ఇదంతా కూడా అదే. ఒకసారి చూడొచ్చు వీడియోలో, చూడొచ్చు. ఇది తోటకూర. దాని పక్కనే మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్న మరొక ఆకుకూర, చక్రవర్తి కూర, చక్రం కూర. ఇది అంటే మిక్సర్గా నువ్వు పంటలో మనకు అన్ని ఆకుకూరలు మొలిచినాయి డైరెక్ట్ మనం ఏం చేయకుండా. కానీ మన నువ్వు పంటలో అయితే అన్ని రకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆకుకూరలు అయితే మొలిచినాయి. అవి మనకు చాలా ఉపయోగపడేటువంటి ఆకుకూరలు, రెగ్యులర్గా తింటున్నాం. ఈ 5 రకాల ఆకుకూరలు కాకుండానే ఇంకొక రకమైనటువంటి ఆకుకూరను ఇప్పుడు పరిచయం చేయబోతున్నాను. చాలామందికి తెలియదు, అది తింటారో తినరో కూడా చాలామందికి తెలియదు. కాకపోతే అది తింటారు. నేను ఇంతకుముందు చాలాసార్లు తిన్నా దాన్ని. ఆవ ఆకు అన్నమాట. ఇది కూడా మన చేనులో చాలా చోట్ల మొలిసింది. ఆవాకుతో చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ ఆవాకును డైరెక్ట్గా మనం వంట చేసుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు. ఆవ ఆకు దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇది తింటారో తినరో చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది చాలామందికి, కానీ తింటారు. నేను తిన్న గతంలో చాలాసార్లు తిన్నాను దీన్ని. ఇది కూడా మన చేనులో చాలా చోట్ల మొలిసింది. మనం ఇప్పుడు ఆకుకూరల గురించే వీడియో చేస్తున్నాం కాబట్టి అన్ని రకాలైనటువంటి ఆకుకూరలను అయితే మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే మనము మన చేనులో కొంతవరకు ఉన్నటువంటి కొత్తిమీర అందరికీ తెలుసు. మన చేనులో కొంతవరకు అయితే వేసుకున్నాం. ఇది చూపించాలని చూపిస్తున్నాను. కాకపోతే అది కూడా ఒక రకమైనటువంటి ఆకుకూరనే కాబట్టి ఈ వీడియోలో దాన్ని కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇంకో రకమైనటువంటి ఆకుకూరను చూపిస్తాను. దీని పేరు నాకు గుర్తు రావట్లేదు, ఎవరన్నా తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది మనకు ఇటు సైడ్ అయితే మనకు సాయపండ్ల చెట్టు అంటారు. ఈ పండ్లు కూడా చాలా బాగుంటాయి, రుచిగా ఉంటాయి. అయితే ఈ ఆకును చాలామంది తింటారో తినదో అనుమానం ఉంటుంది. కాకపోతే ఈ ఆకును కూడా తినచ్చు డైరెక్ట్గా. మనము తోటకూరను ఎలా వండుకుంటామో దీన్ని కూడా డైరెక్ట్ తోటకూరలాగా వండుకోవచ్చు డైరెక్ట్గా ఆకును. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. నేను కూడా గతంలో చాలాసార్లు తిన్నా దీన్ని. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, తినండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మన చేనులో చాలా చాలా చోట్ల మొలిసింది. చూడొచ్చు ఇక్కడ.
ఇక్కడ కూడా అదే. సో ఇదైతే మెంతి కూర, అందరము చాలాసార్లు తింటాం, అన్ని కూరలు వేసుకుంటాం. ఇది మన చేనులో ఉంది కాబట్టి ఈ వీడియోలో చూపిస్తున్నాను. మన చేనులో ఉన్న ఇంకొక ఆకు గురించి కూడా చెప్పుకోవచ్చు, అదే మునగాకు. మునగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి, మనందరికీ తెలుసు. మునగాకును కూడా చాలాసార్లు తిన్నాం, చాలా బాగుంటుంది. మన పప్పుల్లో వేసుకోవచ్చు, డైరెక్ట్ కూడా వండుకోవచ్చు. ఇది ములక్కాయల చెట్టు. నేను ఈ చెట్టు పెట్టి ఒక 2 ఇయర్స్ అయితే అవుతుంది. కాయలు కూడా చాలా, మునగకాయలు కూడా చాలా బాగా కాసినాయి. చూడొచ్చు ఒకసారి, చెట్టు నిండా కూడా ములక్కాయలు. ఫ్రెండ్స్, ఇది ఇవాళ ఆకుకూరలకు సంబంధించినటువంటి వీడియో. ఈ ఆకుకూరల గురించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, నేను చూపించినటువంటి ఆకుకూరల గురించి. ఆరోగ్యంగా ఉండాలంటే అందరూ ఆకుకూరలు తినండి. ఇది మన తోటలో ఉన్నటువంటి ఆకుకూరలకు సంబంధించిన వీడియో.